రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఇక నీరుగారడం ఖాయమా? ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వారు త్వరలో బెయిల్ మీద బయటికి రాబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. శ్రవణ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి కేసుల్లో ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఒకటి.
ఎస్.
అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు నీరు కారబోతుందని, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన వారు త్వరలో బెయిల్ మీద బయటికి రాబోతున్నారు అంటూ మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏంటి కారణం ఏంటి?
యా, చాలా వరకు చాలామంది ఇప్పుడు అంటే వేటేజ్ ఉన్నటువంటి వన్ సైడ్ మీడియా అంటే అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా మీడియాకి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే రూలింగ్లో ఉంది కాబట్టి. అలాంటి దానికి ఏ రకంగా చూసినా కూడా ఈ ఇక్కడ ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు బెయిల్ దొరకట్లేదు, ఇవ్వరు. రేవంత్ రెడ్డి ఐసామాస కాదు, అక్కడ మోడీతోటి బాగా ఫ్రెండ్షిప్ ఉంది, పట్టేసుకొస్తే కూడా ప్రభాకర్ రావుని మెడల్ పట్టినట్టు కొత్తారు. కార్టూన్స్ టైప్లో కూడా మీమ్స్ కూడా రిలీజ్ చేసి ఏదేదో సినిమాలో ఏ రౌడీను అరెస్ట్ చేస్తే పట్టుకొచ్చినట్టు విధానం మీమ్స్ రిలీజ్ చేయడం, టీజింగ్ ఇవన్నీ కూడా చూసాం.
ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో కొంతమంది అరెస్ట్ అయ్యారు. ప్రభాకర్ రావు గారిని కూడా అరెస్ట్ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందని, దానికోసం రేవంత్ రెడ్డి గారు కొన్ని ప్రణాళికలను కూడా సిద్ధం చేశారు. ఇక రేపో మాపో ప్రభాకర్ రావు గారు అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ కేసు ఎలా నీరు కారబోతుంది?
యా, అదే ఇవన్నీ అంటే ఒక సైడ్గా విడుతున్న వార్తలు చూస్తున్న తర్వాత చాలామందికి అయితే నిజమే అరెస్ట్ చేసి తీసుకొస్తారు అన్న ఒక దృక్పథంలో ఉన్నారు ఆలోచన. కానీ సాధ్యాసాధ్యాలు, క్రైము, కేసులు, లా చట్టాల మీద అవగాహన ఉన్న వాళ్ళైతే ఆ పొరపాటు వ్యాఖ్యలు చేరు. నాకున్నటువంటి క్రైమ్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అనుకోండి, లా మీద ఉన్నటువంటి కొంచెం అవగాహన కదండి, దీనికి తోడు ఈ కేసు విషయంలో కొంచెం సీనియర్లను కూడా నేను సలహా కానీ అడగడం కూడా జరిగింది. మొత్తం మీద ఇది ప్రచారంలో ఉన్నట్టుగా ఆ ప్రభాకర్ రావు ఏదో లటక్కున ఏదో గేదెలా తన్నుకొస్తాడు, ఇంటర్పోల్ ద్వారా పట్టేస్తారు అనేది అంత ఈజీ అయిన విషయం కాదు, అసలు కానే కాదు, కాబోదు కూడా అనేది నా ఉద్దేశం. ఎందుకో చెప్తున్నాను. ఇదంతా చెప్పేటప్పటికి ఒక ప్రాథమికమైనటువంటి విషయం కూడా చెప్పాలి, మెయిన్ విషయం. ఎందుకంటే ఇక్కడ కేసు ఫోన్ ట్యాపింగు. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది వాస్తవానికి చట్ట రూపంలో వీళ్ళు చెప్తున్న విధానంగానే చట్ట రూపంలో నిరూపించలేనటువంటి ఫ్యాక్టర్ అది. ఎందుకంటే ప్రతి ప్రభుత్వము అన్అఫిషియల్గానే తన రాజ్య అంటే ఇక్కడ ప్రభుత్వం అంటే చట్టాలు కూడా అనుమతించే ఇంతవరకుగా తన రాజ్యం మీద కుట్ర జరగకుండా ఉండటానికి, లేదా రాష్ట్రంలో లేదా దేశంలో ప్రజల్లో పాలన ఆపే వివిధ సెక్టర్ ఎక్కడైతేనేమి వ్యతిరేక విద్రోహ శక్తులు కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి నిఘా వ్యవస్థలు, ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఉంటాయి. ఇంటెలిజెన్స్లు ఒకప్పుడైతే ఉత్తరాల ద్వారానో మారు వేషంలో తిరుగుతూనో సమాచారం సేకరించేవారు. టెక్నాలజీ కూడా పెరిగింది కాబట్టి ఫోన్ tapping అనేది అన్అఫీషియల్గా చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు నిజంగా చట్టపరంగా నిరూపించలేని సమయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఫోన్ tapping వ్యవహారంలో వారిని అరెస్ట్ చేయించింది?
లైక్ అలా అదే చెప్పబోతున్నా. అంటే ఇది చట్ట రూపంలో పలానా సీఎం అంటే లేకపోతే ఏదన్నా ఒక మినిస్టరు పలానా నెంబర్ చేయండి అని అఫీషియల్గా జీవో లాంటిది ఆర్డర్ కాండి ఏమి ఇవ్వరు. సూచనలు చెప్తారు, అన్అఫీషియల్గా చెప్తారు. లేదా పలానా ఉదాహరణకు కృష్ణారెడ్డి ఆయన యాంకర్ ఉన్నాడు, ఆయన వ్యవహారాలు ఏంటో చూసి చెప్పండి, ఆయన ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నాడా, ఇట్లాంటి ఏదో ఓవరాల్గా ఎక్కువనే ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఓవరాల్గానే ఉంటుంది, వన్ పర్సెంట్ కూడా రూపంలో దొరకదు.
ఓకే
కానీ ఏదైనా చాటింగ్ డిస్కషన్ ఉంటే దొరుకుతుండొచ్చు. అయితే ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత, దాని ఇంటెలిజెన్స్ వ్యవస్థ బాధ్యత, హక్కు కాదు ఇక్కడ బాధ్యతలు. అంటే ప్రభుత్వం ఏం జరుగుతుందో సమాచారం అందించే బాధ్యత అది. వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు. ప్రభాకర్ రావు ఈరోజు ఇప్పుడు చెప్తున్న ఈ ప్రభాకర్ రావు ప్లేస్లో ఇంకొక వ్యవస్థ, ఇంకొక అధికారులు పనిచేస్తున్నారు. రేపు ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ మీద కేసులు పెడతారా? ఒక క్వశ్చన్. రెండోది ఏంటంటే ఈ పని యొక్క ఈ రాష్ట్రంలో జరగలేదు, దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈవెంట్స్ ఇవే సెక్షన్స్ అప్లికేట్ చేస్తే పెద్ద నేరస్తుడు నరేంద్ర మోడీ అవుతాడు. మనకు తెలుసు పైగా సాఫ్ట్వేర్ ఎలాగొన్నారు, ఎంత రాద్ధాంతం జరిగిందో, చివరికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా కూడా అది దేశభద్రత వ్యవహారాలు చెప్పి ఇవ్వనని చెప్పడం, దానికి పెద్ద రచ్చే జరిగింది. అంటే దీంట్లో లిమిట్ దాటుతున్నాయి, మొరాలిటీ దాటింది అనేది ఒక చర్చ జరుగుతుంది. అది నిరూపణకు సాధ్యమవుతుందా అనేది కష్టం. కాకపోతే ఏంటంటే మనకున్న చట్టాల ప్రకారం ఫలానా వ్యక్తి మీద నేరం ఏదైనా బాధ కానీ ఏదైనా నేరం అన్యాయం చేశాడని మన కంప్లైంట్ ఇస్తే దానికి సర్కమస్టెన్స్కి ఏదైనా వాతావరణం కనిపిస్తే ఎఫ్ఐఆర్ చేయడం, పిలిచి విచారణ చేయడం, విచారణలో సహకరించకపోతే అరెస్ట్ చేయడం, ఆ తర్వాత కదా కోర్టులో నిజమైన సాక్ష్యాలు ఉన్నాయా లేదా, డిఫెన్స్ ఉన్నాయా అంటే సాక్ష్యాలు పనిష్మెంట్ గురించి ఈరోజు రాజకీయ కక్ష కేసుల్లో ఉండలేవు. తాత్కాలికంగా వాళ్ళని పదిహేను రోజులు ఇరవైలో జైలు వేయడం, దాని వెంటనే ఇంకొక కేసు ఏదైనా పెట్టి ఇంకొక ఎక్స్టెన్షన్ చేయడం, వేధించడం, దారిలోకి తెచ్చుకోవడం, ఒక ఏంటంటే ఒక ఆత్మతృప్తి కోసం అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నటువంటి చర్యలే. కాబట్టి ఇట్లాంటి కేసుల్లో శిక్ష పడడం కాదు వాళ్ళు కోరుకునేది, ఇబ్బంది పెట్టడం. సో ఇదే సెక్షన్ అప్లై అయితే ఈ దేశంలో అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఇదే చట్టం వర్తిస్తుంది, ఇదే విధానం అవుతుంది. కానీ అది జరగదు. కానీ ఇబ్బంది పెట్టిన దృశ్యంతో జరిగింది కాబట్టి కేసు అయింది. ఈ కేసు కూడా ఏ రేవంత్ రెడ్డి అయితే ఈ కే ఏ నిఘా వ్యవస్థల ద్వారా ఇబ్బంది పడ్డాడు కాబట్టి దాన్ని టార్గెట్ చేశాడు. సో దాన్ని ఫస్ట్ కేసుగా టేకప్ చేశాడు, ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గెలవ అడుగడుగునా ఇబ్బంది పడ్డది అంటే అడుగడుగునా కూడా తాను ఒక రూపాయి తెచ్చుకోవడానికి ఒక ప్రతి విషయాన్ని కూడా నిఘా వ్యవస్థ ఇబ్బంది పెట్టింది కాబట్టి ఆ నిఘా కారణమైనటువంటి తన ఎదుగుదలకు ఇబ్బంది పెట్టినటువంటి వ్యవస్థని ఫస్ట్ దెబ్బ కొట్టుకోవాలనుకున్నాడేమో, దాని మీద కేసు పెట్టాడు. అయితే దీంట్లో వచ్చినట్టు ఆరోపణలు ఏంటంటే ఆ రాష్ట్రానికి రాష్ట్ర ప్రయోజనాలు కాకుండా వ్యక్తిగతంగా కోసం పనిచేశాడు, ప్రైవేట్ లైఫ్లో కూడా వీళ్ళు ఎంటర్ అయ్యారనేది వాళ్ళ ఆరోపణ. అదే నిరూపణ కావాలి, దాని సాక్ష్యాధారాలు కావాలి, సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా అనేది వేరే విషయం. ముందు కేసు అవ్వాలి, కేసు అయింది. అయితే అరెస్ట్ కావడానికన్నా ముందు అతను విదేశాలకు వెళ్ళిపోవడం ఆరోగ్యత కారణాలు అని చెప్తారు, వీళ్ళు పారిపోయారని చెప్తారు. సో ఏ what ఏదైతేనేమి దొరికిన వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇద్దరు ముగ్గురు జైల్లో ఉన్నారు, ఒకరికి ఏదో కండిషన్ బెయిల్ వచ్చినట్టుంది.
అయితే వీళ్ళకు బెయిల్ కోసం ట్రై చేస్తుంటే ఆయన అరెస్ట్ కాదు కాబట్టి బెయిల్ ఇస్తలేరు, అదొక కారణం. అయితే మరి విదేశాలు ఉన్నవాడిని ఎలా తీసుకొస్తారు? నోటీస్ అయితే పంపించారు. నాకు ఏదో టూరిజం వీసాను అయితే సంథింగ్ ఉన్నాను, నేను పలానా టైం వరకు వచ్చేస్తా అన్నారు. ఆ టైం వరకు వెయిట్ చూశారు, నిజంగా వస్తారనుకున్నారా లేదా వాళ్ళు అటు అనుమానపడ్డారా? కానీ నేనైతే రాడని అనుకున్నాను, నిజంగా అదే జరిగింది. ఎప్పుడైతే గ్రీన్ కార్డు అప్లై చేసుకున్నాడని తెలిసిందో, గ్రీన్ కార్డు హోల్డర్ అయ్యానని తెలిసిందో అప్పటికి అయిపోయింది కేసు పని ఆ రోజే. అంటే నాకు తెలిసిన సమాచారం ఇది ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్, నెల నెలకు నలభై రెండు నెలలకు సుమారు కిందటే ఇది వార్త వచ్చింది మనకు, నెలకు ఎక్కువ అయింది. అప్పుడే చెప్పేశాను ఈ కేసు పని అయిపోతుందేమోని నేను స్టడీ చేయడం మొదలుపెట్టాను. అంటే నేను దాన్ని రెఫరెన్స్ చేశాను. అయితే ఈ వ్యవహారాల్లో రేవంత్ రెడ్డి గారు ఎట్లాగైనా అరెస్ట్ చేస్తానికి ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయడం జరిగింది. ఎంబాసీలో విదేశ వ్యవహారాల శాఖలో కూడా అప్లై చేయడం ఏం జరిగింది. అమెరికా రాయబారులకు లెటర్లు కరస్పాండింగ్ చేస్తున్నారు, పలానా నేరస్తున్నాడు. ఇక్కడ నేను ఫ్యాక్టర్స్ నేను స్టడీ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అంటే ఇంటెన్షన్స్ ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ కారణం ఏంటంటే మనకు అమెరికాకు నేరస్తుల అప్పగింత అనేది ఒప్పందం ఉంది. ఓకే రైట్, ఉందా? ఉంది, ఉంది కాబట్టి వస్తాడు. కానీ దీంట్లో ప్రాబబిలిటీస్ ప్రాబబిలిటీ అంటే అప్లికేబుల్ అవ్వడానికి దాన్ని కొన్ని సాటిస్ఫాక్షన్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అమెరికా పౌరుడై, అంటే ఆ దేశ జన్మతా పౌరుడైనా
ఆయనకి అసలు అమెరికా పౌరసత్వం ఎలా వచ్చింది?
నేనే చెప్తాను. అలా కుమారుడు అక్కడ ఉండు కాబట్టి డిపెండెంట్ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళకు ఇస్తారు. ఆయన ఆరోగ్యరీత్యా బాగాలేదు, తండ్రిని చూడాల్సిన బాధ్యత నాది కాబట్టి నా తండ్రి నా దగ్గర ఉంటున్నా, ఆయనకు పౌరసత్వం ఇస్తే పౌరసత్వం ఇస్తే కొన్ని హక్కులు వస్తాయి, కొన్ని విధానాలు వస్తాయి. అట అడిగితే అడిగితే వచ్చే అవకాశం ఉంది, దాన్ని వినియోగించుకున్నాడు, తెచ్చుకున్నాడు, అది అయిపోయింది, లీగల్గా తెచ్చుకున్నాడు. అయితే ఇక్కడ విదేశాలలో అక్కడ జన్మతా అక్కడ పుట్టినవాడైతే లేదా ఆ జన్మతః నేరస్తుడు ఇక్కడ ఈ దేశంకి వచ్చి నేరం చేసిపోయినా, ఈ దేశపుడు అక్కడ నేరం చేసినా, అక్కడ విజిటింగ్ వెళ్ళినా, అక్కడ ఏం చేసినా కూడా ఏ దేశ పౌరులైనా సరే, అంటే జన్మతః పౌరుడైనా లేదా ట్రాన్స్ఫర్స్ ఇట్లా వచ్చిన ఎలిజిబిలిటీ ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చిన పౌరుడైనా సరే నేరం చేస్తే ఒప్పజెప్పుకునే బాధ్యత ఉంది. అయితే దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ నేరము రెండు దేశాలలో కూడా శిక్షించదగిన నేరమై ఉండాలి. అంటే ఇక్కడ ఈ దేశంలో వేసిన కేసు ఆ దేశంలో అమెరికా చట్టాల ప్రకారం ఆ కేసు కూడా కొంచెం దరిదాపు కూడా అంతే తీవ్రత గల నేరంగా పరిగణించబడాలి. వాస్తవంగా అక్కడ లేదు, అక్కడ లిబరల్గా ఉంది, భావ స్వేచ్ఛ ఉంది. ఈ ఇక్కడ ఇటువంటి ఈ చట్టాలు అక్కడ లేదు, అంతగా లేదు, కొంచెం ఫ్రీగా ఉంది.
భావ ప్రకటన స్వేచ్ఛ అక్కడ
ఈ లేకపోతే ఏంటంటావు ఫైబర్ యాక్ట్ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా లిబరల్గా ఉన్నాయి అక్కడ. నెంబర్ వన్ అది. నెంబర్ టూ ఇంకొకటి ఏమిటంటే ముఖ్యమైనది కారణం ఏంటంటే ఇది రాజకీయ ప్రేరేపితమై ఉండకూడదు.
ఓకే
ఈ కేసు అంటే ఇక్కడ ఇక్కడే లా లాక్ పడిపోయింది ఈ కేసులో. ఏమిటి అంటే ప్రభాకర్ రావు గారు ఇక్కడ రాజకీయంగా ప్రభుత్వం మారిన తర్వాతనే ఆయన అక్కడికి వెళ్ళాడు. ఈయన రాజకీయ పార్టీ మారిన తర్వాతనే ఇక్కడ కేసు అయింది. ప్రతి మీటింగ్లోనూ, ప్రతి ప్రెస్ మీట్లోనూ, బహిరంగ సభల్లోనూ, ప్రతి పత్రికాముఖంగానూ చాలాసార్లు ప్రభాకర్ రావు మీద ఆరోపణలు చేయడం, కేసీఆర్ గుమస్తాగా పనిచేశాడని చెప్పడం, రకరకాలుగా వీళ్ళ అఫీషియల్ రికార్డ్ మౌత్ పీస్ వీడియోలలో మాట్లాడినారు.
సో ఈ సాక్ష్యం మీద అక్కడ ఇది రాజకీయ వేధింపులు కాబట్టి మేము పంపాల్సిన అవసరం లేదు అని, ఇది రాజకీయ వేధింపుల ఈ కేసు కాకూడదు, ఉండకూడదు అని చెప్పి ఒక కండిషన్ ఉంది. అది అక్కడ ఆ దేశ విదేశాంగ శాఖను సాటిస్ఫై చేయాలి.
ఓకే.
నేను ఇదే విషయాన్ని రెండు నెల పదిహేను రోజుల కిందనే చెప్పాను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒప్పందం ఉంది, అది సేమ్ కేసు అయి ఉండాలి, పౌరుడే ఏ విదేశ పౌరుడు ఏం లేదు, ఇక్కడ రాజకీయ ప్రేరిత కేసు కాకూడదు. కానీ ఇది దుర అదృష్టమా దురదృష్టమా ఇక్కడ ఇది రాజకీయ ప్రేరేపితమైన ఫ్యాక్టర్స్ వీళ్ళు ఇచ్చారు కాబట్టి నీకు రెడ్ క్రాస్ నోటీస్ ఇచ్చినా, వీసా రద్దు చేసినా ఆయన అరెస్ట్ మాత్రం అంత ఈజీ కాదు, వాళ్ళు సాటిస్ఫై కారు. అన్నిటికన్నా ఫోర్త్ ఫ్యాక్టరు, ఈ ఈ నేరస్తుడి వల్ల ఈ నేరస్తుడు అనేవాడు మా సమాజంలో కూడా ఉంటే మాకు ప్రమాదం అని ఆదేశం కూడా భావించి ఉండాలి. అర్థమైంది కదా? అంటే ఒక సేమ్ నేరం అన్నప్పుడు ఇక్కడ స్మగ్లింగ్, అక్కడ స్మగ్లింగ్ నేరమే, హంతకుడు సాడిస్టు, అక్కడ నేరస్తుడు నేర ప్రపంచానికి ఇబ్బంది, అక్కడ కూడా సమాజానికి ఇబ్బంది, అట్లా భావించాలి. అంటే ఈ నాలుగు మెయిన్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో నాలుగిట్లో కూడా ఫుల్ఫిల్ లేదు. కాబట్టి ఈ అరెస్ట్ అవ్వడు, అయ్యే అవకాశం లేదు, అంత ఈజీగా తీసుకురాడు. ఒకవేళ ఆయన విదేశీ పర్యటన ఎక్కడ చేస్తున్నప్పుడు ఏ దేశంలోనో ఏ దేశంకి వచ్చినప్పుడు పట్టేయచ్చు, కానీ అంత ఇంటెన్షన్గా ఉన్నవాడు ప్రయాణం చేస్తాడని మనం అనుకోలేము. సో నేనైతే గెట్ చేసామో కరెక్ట్ అదే. కానీ నాలుగు రోజుల కింద ప్రభాకర్ రావు గారు నన్ను రాజకీయ ఖైదీగా చూడండి, శరణార్థిగా చూడండి, నా మీద పొలిటికల్ ఇష్యూ తోటి కేసు పెట్టారు, నేను ఈ దేశంలో ఉండటానికి రాజకీయ ఖైదీగా శరణార్థికి ఏదైతే మనకు తెలుసు, మన దేశం కూడా దలైలామాకి ఇచ్చింది, నిన్న బంగ్లాదేశ్లో జరుగుతున్న మేడం బేగం కూడా మన దేశానికి వచ్చి రాజకీయ శరణార్థిగా ఉంది, దేశాలకు దౌత్య విషయం అది, సరే ఇయ్యొచ్చా ఇవ్వకూడదా ఏంటనేది. కాబట్టి ఇక్కడ ఈ నేరస్తుడు ఆ సమాజానికి ప్రమాదకరమైన కాదు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అతన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం అనేది అసాధ్యమైన విషయం. ఈ పార్టీ ఉన్నంతసేపు ఆయన ఈ దేశానికి రాడు, ఎక్కడికి రాడు. ఈయన రాకపోతే ఇక్కడ బెయిల్ రావద్దు కదా, వీళ్ళని కోసమైనా తెస్తారంటే అదేం లేదు, మనకు హ్యూమ మనకున్నాయి మానవ హక్కులు, వ్యక్తి యొక్క హక్కును భంగం కలిగిస్తుంట విచారణ పేరు మీదను నువ్వు అరెస్ట్ లేని అరెస్ట్ చేయలేకపోయినది నీ ఫెయిల్యూర్, that వ్యవస్థ వ్యవస్థ మీన్స్ విచారణ పోలీసుల మీద కాదు ప్రభుత్వాన్ని, నీ ఫెయిల్యూర్కు నేనెందుకు బలవ్వాలని చెప్పి రేపు ఆయన ఈ క్లాజ్ మీద అదేస్తే ఖచ్చితంగా లిమిట్ ఉంది. నాకు తెలిసి నైంటీ డేస్ కన్నా ఎక్కువ ఉంటున్నది, కాకపోతే ఇంకా దాటి కూడా ఉంది అది. అట్లాంటప్పుడు ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది. అంటే స్ప్లిట్ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు స్ప్లిట్ చేసేసి ఇతను ఎన్ని రోజులు జైల్లో అయినా దీర్ఘకాలంగా ఉండటానికి వీలైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్ కూడా ఉంది. నిన్నటి ఫోన్ ట్యాప్ మన ఇక్కడ లిక్కర్ కేసులో కూడా వాళ్ళకి బెయిల్స్ వచ్చింది, అదే క్లాస్ మీద కూడా వచ్చింది, సుదీర్ఘం పాటు ఉండటానికి వీల్లేదని చెప్పి కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్ ప్రకారం బెయిల్ వచ్చింది. వీళ్ళకి బెయిల్ రావడం సహజము, ఈజీ అయిపోయింది. ఆయన అరెస్ట్ కావడం అనేది అసాధ్యమైంది. దీంతో పోల్ ఫోన్ ట్యాపింగ్ కేసు ఆ వట్టకెక్కింది. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఏదో సాధిద్దాం అనుకున్న రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ బుమరాంగ్ అయిపోయి ఆయనకే రివర్స్ కొట్టింది.
ఓకే అండి, thank you so much.